ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
నువ్వు నా కంటి ముందు సంగీత సాధన చేస్తున్నట్టే ఉంది. ఇంతలో ఎన్ని మార్పులు! శృతి తప్పకుండా ఆ రాముణ్ణి గానం చేసే నీ బ్రతుకు ఆ రామాలయంలోనే ఈ మలుపు తిరిగిందంటే అంతా భగవదీచ్ఛ. అంతా మన మంచికే జరిగిందమ్మా. బాబు కులాసాగా ఉన్నాడా? ఎక్కడా?
ఆయన దగ్గర వదిలేసి వచ్చాను. మాస్టారు, మీరు నేర్పిన సంగీతమే నాకు ఉపాధి కావాలి.
నువ్వేం కంగారు పడకమ్మా. నాకు తెలిసిన 4-5 ఇళ్లలో నీ సంగీత పాఠాలు ఏర్పాటు చేస్తాను, సరేనా?
పాపం ఆ ముష్టి వాళ్ళకి వేద్దామని.
బాలయ్య.
ఏమమ్మా?
వాడు వాడు నా మనవడయ్యా. మావా శివయ్య.
శివయ్య, శివయ్య, ఏమిటిది? ఈ అడుక్కోవడం ఏమిటి? ఈ వేషం ఏమిటి?
బాబు,
అరే
అయ్యో పాపం.
శివయ్య గారు వెళ్తూ నాకు ఈ తాళం చెవి ఇచ్చి వెళ్ళారు. అప్స్టేర్స్. ఏమిటో ఆల్చిప్పలా అలసిపోయినట్టున్నారు పాపం. కాఫీ టీ ఏమైనా?
వద్దండి, thanks.
Sure,
మంచిది.
తీసుకోండి ప్లీజ్. ఇరుగు పొరుగును, మీరు అలసిపోతే నేను ఆదుకోవాలి, నేను అలసిపోతే మీరు ఆదుకోవాలి. అదేమిటోనండి నా జాతకం. ప్రకృతి స్త్రీ నా కళ్ళ ముందు కష్టపడుతూ ఉంటే చూడలేను, చూస్తూ ఊరుకోలేను. మీ సమస్యలు ఏమిటో నాకు చెప్పండి. ఆర్థిక సమస్య, దాంపత్య సమస్య, ఏ సమస్య అయినా తీర్చగలను, న్యాయం చేయగలను.
మీ సహకార సానుభూతులు నాకేం అక్కర్లేదు, వెళ్ళండి.
చూడు శివయ్య అర్ధరాత్రి దాకా ఇంటికి రాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావు, అందంగా ఉన్నావు, నేను ఒంటరిగా ఉన్నాను, ఆకలిగా ఉన్నాను.
అంతమ్మా
ఏమైందమ్మా?
ఇటుపక్క తలుపేసింది, వెనకాల నుంచి వెళ్దాం. అంత పని చేశాడా ఆ నా కొడుకుని? వదలవే నువ్వు.
ఏం జరిగింది? ఇంత తొందరగా వెళ్ళిపోతున్నారు పాపం.
ఏం జరిగిందా? నువ్వు లేనప్పుడు ఆ అమ్మ మీద చేసి బలాత్కారం చేయపడియా? అలాంటి వాడిని నరికి ముక్కలు చేయాలి. వదలవే నువ్వు నన్ను. ఇంత జరిగిన మగాడిని చూస్తూ ఊరుకోవాలా? వాడిని బతకనీయకూడదే, ముక్కలు ముక్కలుగా నరికి పాతేది.
ఎలా శివయ్య?
కొట్టకండి సార్, సార్ కొట్టకండి సార్, బాబాయ్ నన్ను చంపించాడు. శివయ్య, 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 చెప్పండి సార్, మీరు చెప్పండి. మా శివయ్య, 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 కొట్టండి శివయ్య, శివయ్య, నా మాట విను.
శివయ్య బాబు, శివయ్య బాబు, లోపల తలపేస్తున్నారమ్మా.
శివయ్య, కొట్టండి శివయ్య, ఆగు శివయ్య, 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 శివయ్య.
చచ్చిపోయారు బాబోయ్, మా గురుగారిని చంపేశాడు బాబోయ్.
చచ్చిపోతాడే ఏమిటో,
తొందర పోలీసులు
ఏమిటిది?
ఎంత పని చేస్తాడు.
ఎంత పని చేశారండి? ఆయనకి ఏదైనా జరిగితే మన మీదకి వస్తుందేమో.
గురుగారు, గురుగారు బాబాయ్, మా గురుగారు చంపేశాడు బాబు.
డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే.
గురుగారు బాబు, గురుగారు,
జాగ్రత్తగా అమ్మా, జాగ్రత్త.
గురుగారు చచ్చిపోయారా? గురుగారు, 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 మా గురుగారు చచ్చిపోయారు బాబు. గురుగారు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్తే.
నేను మా ఎదురింటి మేడ పైన. బా ఇక్కడ కాదయ్యా, ఇక్కడ.
ఇక్కడ
డాక్టర్ గారు, డాక్టర్ గారు కాస్త అర్జెంటుగా చూడాలి సార్.
ఏం జరిగింది? అది
అది మెట్ల మించి దిగుతుంటే కాలు జారిపడ్డారు.
నేనే కొట్టానండి. మీరా? నేను లేనప్పుడు.
అది కదండి, రెండో అంతస్తు మేడ, మెట్ల మించి దిగుతున్నప్పుడు కాలు జారినట్టుంది పాపం.
అబద్ధం, అన్ని అబద్ధాలే. నేనే కొట్టానండి. వీడు చాలా తప్పు చేశాడు కదూ వెంకటస్వామి, అందుకని నేనే కొట్టా.
ఏమిటండి మీరు కాసేపు నోరు మెదుపుకుంటూ ఉంటారా?
నిజం ఏమిటో అడుగు.
వెంకటస్వామి,
శివయ్య ఇంటికి పదా.
నువ్వు కూడా ఏమిటి నిజం ఏమిటో చెప్పాలి కదా.
మీరు వెళ్ళండి, వెళ్ళండి, ముందు వెళ్ళండి.
ముందు ఇక్కడి నుంచి పదా, అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం. ముందు నువ్వు వెళ్ళు శివయ్య, అక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను కదా, నువ్వు వెళ్ళు.
నిజం చెప్పాలా?
ఇక నుంచి నేను నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా?
మీరిద్దరూ భోంచేశారండి?
ముందు నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు. నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా? నిజం చెప్పాలా అబద్ధం చెప్పాలా?
ఏమిటండి ఆ మొండితనం?
మరి డాక్టర్ దగ్గర నిజం చెప్తే ఎందుకు నోరు మూసేశారు?
ఆ దుర్మార్గుడికి ఏదైనా అయిందే అనుకోండి, మీరే చేశారని జైల్లో పెట్టరు.
అందుకని అబద్ధం చెప్పనా?
అది
బామ్మేమో అబద్ధం చెప్పొద్దు అంది, నువ్వేమో నిజం చెప్పొద్దు అంటున్నావు. ఎవరి మాట వినాలో ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. తెల్లారి లోపల నిజం చెప్పాలో అబద్ధం చెప్పాలో చెప్పేసేయండి, అంతే.
ఏమండి ఏమండి ఏమిటి ఇక్కడ పడుకున్నారు?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
నిజమే చెప్పండి.
బాబు పక్కంతా తడిపేశాడు, అందుకని ఇక్కడ వచ్చి పడుకున్నా.
మీ దృష్టి దోషం కాదమ్మా, ముష్టెత్తుకునేది సాక్షాత్తు మీ మనవడే. వాడిని అడ్డు పెట్టుకు బతుకుతోంది స్వయాన నా మేనల్లుడే. వాడేదో పిచ్చి వెధవ పచ్చతాడు కడితే అదే తాళి బొట్టనుకుని మురిసిపోతోంది మీ కోడల పిల్ల. ఇదేమన్నా గచ్చగాయలాట? వితంతు వివాహం నా మటుకు నాకు మా ఊళ్ళో తలనీలాలు ఇచ్చేసి తిరుగుతున్నట్టుగా ఉంది. మరి ఇక్కడ మీకు ఎలా ఉందో గాని. లంకంత కొంప, నౌకర్లు, చాకర్లు, కోట్ల ఆస్తి, వీటన్నిటికీ ఏకైక వారసుడు నట్ట నడి రోడ్డున దేహి అంటూ ముష్టెత్తుకోవడం, అది మీ కంటపడ్డం. రామరామ రామ రామ, వద్దు, పగవాడికి కూడా ఈ నరకం వద్దు. బాబుగారి కళత్వ స్థానం బలంగా ఉంది కాబట్టి మీరింకా ప్రాణవాయువు పీలుస్తూ తట్టుకు నిలబడ్డారు. నేనైతే ఎప్పుడో గోదట్లో కొట్టుకుపోయేవాడిని.
ఏం తట్టుకోవడమో ఏమో, నన్ను ఇలా బ్రతికించి ఇంకా చంపుతున్నాడా దేవుడు.
చచ్చకూడదమ్మా, చచ్చకూడదు. మీలాంటి మహా ఇల్లాలు చచ్చకూడదు. మీ మనవాడిని మీ ఇంటికి తీసుకొచ్చే పూచి నాది. బాబుగారు కాసేపు కళ్ళు మూసుకుని చేతికి ఉంగులేదనుకుని ఓ దశ సహస్రం నా పాకెట్లో పారేస్తే మీ కోడలు మీ ఇంట్లో, మీ మనవడు మీ నట్టింట్లో, మా మేనల్లుడు మా సావిట్లో.
గురవయ్య గారంటే మీరేనా?
ఆహా, చిత్తం, నా ప్రతిభ తమదాకా పాకిందంటే చిత్తం నేనేనండి.
రాజ్యం
ఇక మీరు వెళ్ళండి అమ్మా, బాబు గారికి అంతా అర్థమైపోయింది. వారికి మనవడే కదా, పని అయిపోయినట్టే.
ఎంత కావాలన్నారు?
ఎంతండి? దశ సహస్రం, 10,000. అమ్మా
ప్రస్తుతానికి 5,000 చాలా.
చిత్తం, చాలు, కక్కర్లేదు. పళ్ళు
ఇంకా రాలా?
అప్పుడేమో ఒకసారి ఒక అబ్బాయి వాళ్ళ అమ్మ దగ్గర వెళ్ళి నాకు ఒక రూపాయి అడిగాడు. ఆ రూపాయి ఇస్తే అది తీసుకెళ్ళి కొట్టుకెళ్ళాడు. అప్పుడేమో ఆ రూపాయి పెట్టి బిస్కెట్ కొనుక్కున్నాడు. చిచి తప్పు, అటు వెళ్ళకూడదు, పడిపోతావు. అప్పుడు వాడు బిస్కెట్లు తింటుంటే వాళ్ళ తమ్ముడు వచ్చాడు, నాకు ఇమ్మన్నాడు, వాడు అన్నాడు. అప్పుడు గట్టిగా వచ్చాడు. సుబ్బులు, ఏ సుబ్బులు, సుబ్బులు, చాక్లెట్
రా బాబు, రా.
జాగ్రత్త జాగ్రత్త, మెల్లిగా మెల్లిగా.
ఏ మనిషివయ్యా నువ్వు? ఆడదానికి పని ఎప్పి చెప్పి నువ్వు కూని రాగాలు తెస్తున్నావు. అరే నిన్నేనయ్యా, ఏందట గ్యాస్ పైన సోడా బుడ్లా పోతున్నావు? రా శివయ్య బాబు, నువ్వే న్యాయం చెప్పు. నా మెళ్ళో తాళిబొట్టు కట్టింది ఈ పెద్ద మనిషేగా? ఏమిటి, ఎందుకు కట్టాట?
నన్ను అడగవే, నేను చెప్తాను. మధ్యలో ఆయన్నే అడిగేది.
ఏ ఆయన లలితమ్మ మెళ్ళో తాళి కట్లా? ఏం శివయ్య బాబు?
నాకు నీడగా ఉంటానని, తోడుగా ఉంటానని నా మెళ్ళో తాళి కట్టి నువ్వేందయ్యా చేస్తుంది? నన్నిట్టా పని మీద వదిలేసి నువ్వు దర్జాగా కూర్చుంటావా? ఊరి మీద పెత్తనాలు కడతావా? ఏం శివయ్య బాబు, మొగుడంటే ఇదేనా చేయాల్సింది?
నేను కూడా ఏమీ చేయకుండా కూర్చుని ఉంటే లలితమ్మ కూడా నీలాగే బాధపడుతుందా?
మాకంటే పెద్దింటి పిల్ల కదా, ఇంకా బాధపడుద్ది. ఆవిడ నీకేం చెప్పలేకపోతుంది గాని నువ్వు చెయ్యాల్సిన పనులు ఎన్నో ఉన్నాయి. చిన్నబాబును స్కూల్లో చేర్పించాలా? నువ్వేదైనా ఉద్యోగం చూసుకుని ఇల్లు గడిచే ఉపాయం చూడాలా? ఇట్టాగే ఇవన్నీ నువ్వు చెయ్యాల్సిన పనులే కదా. ఏంటి, ఎక్కడికి?
బాబుని స్కూల్లో చేర్పించడానికి.
నిజం
అది రైట్ అయిన పని. ఎల్లాల్సింది ఇట్టా కాదు.
సుబ్బులో ఇవిగో కొబ్బరికాయలు, నీతో చిల్లర. పెట్టుకో. పెట్టుకున్నావా?
ఈ డ్రెస్ లో శివయ్య ఎలా ఉన్నాడు బాబు?
బాగున్నాడు. ఏయ్ తప్పు, తీసుకెళ్ళకూడదు. ఇప్పుడు గొడుగే.
చూడు శివయ్య బాబు, బాబును స్కూల్లో చేర్పించావనుకో, బెజవాడ కనకదుర్గమ్మ పేరుతో ఓ కొబ్బరికాయ కొట్టే. ఏమిటి, నీకు మంచి ఉద్యోగం దొరికిందనుకో, మధుర మీనాక్షి పేరుతో ఆ రెండోది కొట్టే. నీ మొదటి సంపాదనలో లలితమ్మ గారికి తెల్లసీర కొన్నావనుకో, ఆమె కళ్ళల్లో సంతోషం సిందిపోద్ది. అంతే, ముచ్చటగా ఈ మూడు కొబ్బరికాయలు కొట్టేస్తే ఆమె మెళ్ళో మూడు ముళ్ళు ఎందుకేశావో అర్థమైపోద్ది.
ఏ గొడుగొద్దని చెప్పాగా.
శివయ్య, కొబ్బరికాయలు. టాటా.
A Anil.
Yes sir.
J Pradeep Kumar.
Present sir.
Balasubrahmanyam.
J Praveen Kumar.
Yes sir.
Balasubrahmanyam. Balasubrahmanyam.
Balasubrahmanyam.
Yes sir.
Silence, silence. ఇలా రండి. ఇద్దరు ఇద్దరు. ఎవరయ్యా మీరు? ఎప్పుడు చూడలేదే.
ఇప్పుడే చేరామండి.
సీట్ ఇచ్చారా మీకు?
పర్వాలేదులేండి, సర్దు కూర్చుంటారులేండి.
అలా కూర్చోవడం కాదయ్యా, హెడ్ మిస్ట్రెస్ గారిని చూసారా మీరు? సీట్ ఇచ్చారా వారు? ఫీజు కట్టారా మీరు?
అవన్నీ అనవసరం అండి, వీడు చాలా తెలివితేటలు ఉన్నవాడు.
మంచిదే, కానీ ఎవరైనా రూల్స్ ఫాలో అవ్వాలి కదా. వాడైనా మీరైనా నేనైనా. వెళ్ళండి, వెళ్ళి హెచ్ఎం గారిని చూసిరండి. సునడా
వచ్చేదాకా పాఠమే చెప్పొద్దండి.
సునడా.
The grace of our Lord Jesus Christ and the love of God, the fellowship of the Holy Spirit be with you all. Amen.
Yes.
Balasubrahmanyam.
Oh, Mr. Balasubramaniam, how do you do? What can I do for you? Oh, I see.
Balasubrahmanyam.
He is Balasubramaniam.
Shivayya.
What can I do for him?
School.
That is our school.
C2 Balasubrahmanyam.
Oh, you want to admit him in our school. What class?
Second class.
Second class. So you do one thing. You go to the school, get one application form, fill it up and bring. I'll give signature and you have to pay the fees also.
How much?
85 rupees.
85 రూపాయలు.
85.